కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఎక్కడ కొన్ని బయటకు వస్తున్నాయి, కొన్ని బయటకు రాలే. ఈ మధ్య కొన్ని కూడా బయటకు వస్తాయి. ఇంకా మేము కూడా కొన్ని దగ్గరలో పోయొచ్చినాము, చాలా బయటకు వచ్చేటివి కూడా ఉన్నాయి. ఎన్ని అత్యాచారాలంటే భయపడతలేరు, ఎవ్వరు భయపడతలేరు. అంతకుముందు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎక్కడనో ఏదన్నా ఒకటి జరిగినా కూడా అది ఏ మత్తు మందుల్లో తాగిన దగ్గరనో ఎక్కడన్నా జరిగినాయి. కానీ ఇప్పుడు పని కట్టుకొని బాగా ఎక్కువైపోయినాయి. ఎందుకంటే భయం లేకుండా అయింది. లాండ్ ఆర్డర్ రాంగ్ అయిపోయింది. లాండ్ ఆర్డర్ లేదు. ఎందుకంటే ఆ హోంశాఖ ఆయనదే ఉన్నది, విద్యాశాఖ ఉన్నది, గురుకుల విద్యాలయాల్లో కరెక్ట్ తిండి లేదు, పిల్లలు బాత్రూములు లేక ఘోరంగా ఉంటా అంటే ఈయన తెల్లారు లేస్తే ప్రతిపక్షంలోకి వచ్చినాక కూడా వదిలిపెడతారు. సరే, గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారైనా కూడా మంత్రులు ఏం చేస్తున్నారు అంటే ప్రతిపక్షంలో మీరు ప్రశ్నించిండ్రు, తిట్టిండ్రు, ఏదో ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రశ్నిస్తున్నారని అనుకున్నారు. మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఆ రెస్పెక్ట్ ఆ గౌరవాన్ని మర్చిపోయి, నేను ముఖ్యమంత్రి అన్నది మర్చిపోయి మంత్రివర్గాలని దగ్గర ఉంచుకొని ఈయన అట్లే ఉంటే ఏంది, రాజు ఎట్లా ఉంటే మంత్రులు అట్లే ఉంటారు అన్నట్టు మంత్రులు అట్లే ఉన్నారు. కనీసం వాళ్ళ మంత్రులు ఉన్న నియోజకవర్గాలలో ఊళ్ళలో కూడా కరెంటు లేకపోతే ఆడపడుచులు బతుకమ్మ ఆడుకోవడానికి ఇది ఏ దుస్థితిలో ఉన్నది? మనం తెలంగాణలో ఉన్నామా, లేకపోతే అండమాన్ నికోబార్ ఉన్నామా, లేకపోతే పాకిస్తాన్లో ఎక్కడ ఏం భయం ఉందలనతో బతుకమ్మ చేసుకో పరిస్థితి వచ్చిందా?